Hello friends, welcome back to our channel Misheetha ideas vlogs. So చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నాను అనమాట, నాకు కొత్తగా అనిపిస్తుంది. సో అందరికీ హ్యాపీ Sunday. ఈరోజు Sunday రోజు వ్లాగ్ అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ టెన్ అవుతుంది. సో ఈరోజు బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా చేసేసి. సో నేనైతే రెడీ అయిపోయాను అనమాట. మా వారి పిల్లలు అయితే ఇప్పుడే లేసారు, ఇంకా వాళ్ళు రెడీ అయితే అవ్వలేదు. నేనైతే ఫైవ్ థర్టీకి లేసాను. ఫైవ్ థర్టీకి లేసి నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను.
మరి ఆ జేసీబీలు, క్రేన్స్ అన్నీ ఉపయోగించి కడతారు.
మా పిల్లలకైతే ఎక్కడ లేని డౌట్లు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఆ ఇండ్లు ఎట్లా కట్టిర్రు, అది ఏమిటితో తయారు చేస్తారు, ఇక్కడ ఇది ఎందుకు పెట్టిర్రు, ఇక్కడ ఇదే ఎందుకు పెట్టిర్రు, ఇక్కడ ఇదే ఎందుకు చేసిర్రు అనేసి. సో ప్రతి దానికి సమాధానం చెప్పాలన్నమాట. సో పిల్లలు ఉన్న వాళ్ళైతే ఆ బాధ అయితే అర్థమవుతుంది. బయటికి వెళ్ళినప్పుడు టార్చర్ వేరే ఉంటుంది. ఎర్లీ మార్నింగే బయలుదేరాం కాబట్టి ఇంకా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. వెళ్తూ వెళ్తూ దారి మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసామన్నమాట. నాకు ఈ పూరి ఆలు కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది అనమాట. అన్నిట్లో కల్లా నాకు ఈ పూరి ఆలు చాలా బెస్ట్ అనిపించింది. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా నేను దోశ తీసుకుంటాను. మసాలా దోశ అంటే నాకు చాలా ఇష్టము. సో ఎప్పుడు బయట తినాలన్నా నేను మసాలా దోశ తింటాను. సో ఈసారి అయితే నాకు పూరి ఆలు కర్రీ ఫేవరెట్ అయిపోయింది.
శాంతి స్పిరిచువల్. వావ్, చాలా బాగుంది కదా.
మేమైతే చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా రోజుల నుండి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాము. సో Sunday కలిసి వచ్చింది. అలాగే నెక్స్ట్ Sunday వచ్చేసి ఒక స్పెషల్ అయితే ఉంది, అందుకనేసి Sunday అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ మీరు వెళ్తే మాత్రం పార్కింగ్లో మీరే బండి పెట్టేసి మీరే ఓన్గా వెళ్ళండి దర్శనానికి. అక్కడ కొందరు పర్సన్స్ ఉంటారు, వాళ్ళ త్రూ వెళ్ళకండి. అంతా అసలు తులసి మాల ఒక టెంకాయ తీసుకుంటేనే ఫైవ్ హండ్రెడ్ అంట. సో నాకైతే కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది. ఫైవ్ హండ్రెడ్ ఏంటండి బాబు, ఎంత తగ్గిద్దామన్నా కూడా వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. సో ఫైనల్లీ దేవుని దగ్గరికి కదా బేరాలు ఎందుకనేసి తీసేసుకున్నాము. సో మీరు ఒకవేళ
మరి చెప్పినప్పుడు వినకపోతే ఆ సమయంలో అవుతారు మరి.
స్కూల్లో పీటీ టీచర్ P teacher
బుద్ధి లేని గాడిద.
P T teacher కూడా వచ్చేది లాగిందంట. మా పిల్లలు బొమ్మల కోసం ఏడుస్తా ఉన్నారు, కొనిపిస్తామన్నా కూడా వింటలేరు. అదా ఏ చూడే,
ఏదో నీకు ఓవర్ ఎక్కువైపోయింది ఇంకా. ఏంద్రా ఏం జ్యూస్ కొనిస్తా అన్నా కదా, జ్యూస్ అక్కడ షాప్ ఉంది, రిటర్న్ పోయేటప్పుడు జ్యూస్ కొనిస్తా.
ఏ కొట్టకు కొట్టకు కొట్టకు.
ఈడు నీకేం కావాలో జ్యూసా లేసా అట్లా చెప్పు, తినేటి చెప్పు కొనిస్తా.
సో ఇక్కడ చెరువు.
బొమ్మలు అయినా మంచోడిని కాదు.
సో టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
కొనియం మేము బొమ్మలు కొనియం. చెప్పు కొనిస్తా.
సో ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం చెత్త అదంతా వేసి డర్టీగా చేసారు. చెరువు అయితే చాలా బాగుంది చూడండి, ఫుల్ వాటర్ ఉన్నాయి. సో చెరువు అండి చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది,
నీ వీడియో నువ్వు, నీ పిచ్చి నీది, వాళ్ళ పిచ్చి వాళ్ళది.
చాలా బాగుంది, ఫుల్ వాటరు. ఇప్పుడు దీంట్లోంచి ఎవరైనా లేచి వస్తే కిరణా, హైదరాబాద్లో ఇంత పెద్ద చెరువు ఉందా?
హిమాయత్ సాగర్ చూడలేను ఇంకా.
అయ్యో చాలా బాగుంది కిరణా. అయితే నీళ్ళని చూస్తుంటే ఫస్ట్ టైం భయం వేస్తుంది. వద్దు కిరణా, ఇట్లా ఎవ్వరు లేని ప్లేస్లో, ఏ వెళ్ళొద్దురా, ఎవ్వరు లేని ప్లేస్లో ఇంకా చాలా భయం వేస్తుంది.
తినేసి కొనిస్తా అన్నా కదా, ఏడు ఏడు బండి.
కాకపోతే బాగుంది చూడ్డానికైతే.
సో సమ్మర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వడం వల్లనో మరి ఏమో కానీ మామిడికాయలు అయితే చాలా రేటు ఉన్నాయండి. మాకైతే ఈ మామిడికాయలు కేజీల ప్రకారం అయితే ఇచ్చిందనమాట ఆమె. కొంచెం ఉప్పు కారం వేసి తిందామనేసి అనుకున్నాము. ఒక్క మామిడికాయ మాకు సెవెంటీ రూపీస్ అట్లా అయితే పడిందనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇది వ్లాగ్.